హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను.
సో మా అక్క అయితే వెళ్తుండే ఫ్రెండ్స్ హైదరాబాదు. మా అమ్మ అయితే ఫుల్ ఏడుస్తుండే.
సడన్ గా మా పాప కార్ ఎక్కి మళ్ళీ మేము అంతా మళ్ళీ 1 అవర్ లో రెడీ అయ్యి వెళ్తున్నామండి. సడన్ ప్రయాణం మాకైతే.
సడన్ గా ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమిటంటే ఏం లేదు, వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా అక్క మొత్తం కార్లో ఎక్కి పోయి మళ్ళీ వచ్చి పురా మమ్మీ పోదాం అందరం వెళ్దాం అంటే ఇంకా మా నాన్న కూడా వస్తున్నారు, ముగ్గురం పోతున్నాం.
అంతా వెళ్ళిపోతున్నామండి. ఒక 2 days ఎన్ని రోజులు ఉంటామో తెలియదు.
తెలియదు. సో travel vlog. So Miryalaguda నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము. సో ఏమేమి చేస్తాము మొత్తం అయితే చూపిస్తాము. అక్క ఇంట్లో కూడా మొత్తం చూపిస్తాము. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం, బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్.
అందరూ అయితే హ్యాపీ అండి.
సో మా అమ్మ అయితే చాలా బాధపడుతుండే అక్క వెళ్తుందని.
ఎందుకంటే చిన్నపిల్లగాని బాగా లేకుండా ఫ్రెండ్స్, పెద్ద ఆయన కూడా టైఫాయిడ్ ఉండే, ఎట్లా చేసుకుంటది ఏమన్నా అది ఒక టెన్షన్ ఉండే. సరే దేవుడు ఏదో రకంగా అయితే మళ్ళీ మేము అందరం అయితే వెళ్తున్నామండి.
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తాళమేయి, కార్ వెయిట్ చేస్తుంది బయట.
అదే అదే చాలా.
సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. అస్సలు అయితే అనుకోలేదు మేమైతే వెళ్తామని. అక్క ఒక్కటే వెళ్ళే ప్లాన్ అయితే ఉండే. సో దేవుడు చేసిన మనుషులం అంటారు కదా, దేవుడు ఏం రాసి పెడితే అదే జరుగుద్ది. సో లాకైతే వేసేసిన, ఇంకా కార్లో అయితే అందరం అయితే బయలుదేరిపోతున్నాం. అన్ఎక్స్పెక్టెడ్ ఇది అయితే అస్సలు అనుకోలేదు వెళ్తామని. సో అందరం అయితే వెళ్తున్నాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఫ్రూట్ తీసుకుంటున్నాడు. ఇంకా స్టార్ట్ అయిపోయింది జర్నీలో అయితే. చూడండి ఫ్రెష్ గా ఉన్నాయండి ఫ్రూట్స్. అయితే చాలా బాగున్నాయండి ఫ్రూట్స్. ఇక్కడైతే తీసుకొని వెళ్తున్నామండి. ఇది ఎక్కడ మిర్యాలగూడ బైపాస్. ఎక్కడున్నావు? నిద్రపోయినా కదా, ఎక్కడ ఇది?
చౌటుపల్లి దాటినాం.
సంగం హోటల్ ఫ్రెండ్స్.
ఇక్కడైతే సంగం హోటల్ దగ్గర అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
పొద్దున ఇక టెన్షన్ రెండు మూడు వీడైతే అసలే తినలే మా వాడైతే.
నాకైతే కళ్ళు తిరిగి ఇగో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇంకా నా వల్ల కాదు ఆపండి అంటే ఇక్కడ ఇంకా నేను తీసుకుందామంటే ఇంకా అందరం తినేద్దామని ఇక్కడికైతే వచ్చినాం.
ఎంత పాపం వాళ్ళ కోసం
చూద్దాం ఏం తింటా ఏందో అనేది.
చూద్దాం.
సో ఈయనైతే చూడండి ఫ్రెండ్స్ లుంగి. సో ఇంక ఎప్పుడెప్పుడు ఆర్డర్ వస్తే ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నారు వీళ్ళైతే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే వెజ్ చెప్పుకున్నాము, నాన్ వెజ్ అయితే తినాలనిపించలేదు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే పూరీలు తినలేదు కానీ దేవుడు అనేటోడు ఉండి ఇక్కడైతే వానికి పూరీలు దొరికినాయి, తింటున్నాడు. ఇంకా మా ఆయన అయితే పాపం ఎదురు చూస్తున్నారు, వాళ్ళైతే తింటున్నారండి అందరైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా అయితే సాంబార్ రైస్ పాపడ్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జీరా రైస్ అయితే తింటున్నామండి మేమైతే.
సో ఇక్కడైతే చూడండి, మమ్మీ ఇంకా డాడీ అయితే ఒక జీరా రైస్ సరిపోద్దని ఒకటైతే చెప్పుకుంటే, సో క్వాంటిటీ అయితే తక్కువ ఉండే, సో ఇంకో థాలీ అయితే చెప్పుకున్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్ అన్ని అయితే ఖాళీ చేసేసారు, ఫుల్ థాలీస్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాం అందరం అయితే.
చూడండి ఫ్రెండ్స్, వచ్చేసినాం అక్క వాళ్ళ ఇంటికి. లిఫ్ట్ లో అందరం సామాన్లు చూడండి ఎట్లున్నాయో, ఇరికిరికిపోతున్నాం.
చాకు పట్టుకొని వచ్చింది నానమ్మ ముంగట.
నాన్నకు చంపుద్దా ఏంది?
మాట్లాడితే వేసేస్తా. మాట్లాడ
చూడండి ఫ్రెండ్స్, నాన్నకైతే వేసేస్తుందంట కత్తితో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సిస్టమ్ మారిపోయింది.
ఏం సిస్టమ్? ఏం సిస్టమ్?
అక్క దగ్గరకు వచ్చినావు కదా, సిస్టమ్ మారింది అంటున్నా.
ఏం సిస్టమ్ అంటే అదేం లేదు, నేను
లంచ్ అయితే చేసినాం కదా, ఇంకా ఇల్లు అయితే పని చేసుకుని పోయేసరికి నీట్గా ఉంది ఆమె.
మంచిగా ఉంది ఇక కొంచెం ఊకి.
ఒకసారి ఊక్కుంటే సరిపోద్ది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పు పెట్టేశానండి. ఇక్కడైతే ఏమంటారు పప్పు చారు అయితే చేస్తున్నాను. ఈ అంట్లు అయితే తోమేశాము. నెక్స్ట్ ఇంకొన్ని అంట్లు ఉన్నాయండి. ఇక్కడైతే చూడండి, ఇప్పుడే రైస్ అయితే ఈ బాక్సులు అయితే వేసేసారు మా హస్బెండ్ అయితే. చూడండి ఇప్పుడే వేసేసారండి మా హస్బెండ్. పాప ఇవాళ కొద్దిగా రెస్ట్ తీసుకున్నారండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ అయితే చేస్తున్నానండి. ఆకలి అవుతుంది అంటున్నారు పిల్లలైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా వేడవుతుందండి. పప్పు చారు అయితే అయిపోతుంది. ఉడికితే పోపు అయితే వేసేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అంటూ తోముతుందండి, వద్దన్నా కానీ చూడండి ఇంకా పని కూడా అయిపోతుంది ఫ్రెండ్స్, ఏం లేదు. ఇక్కడ పప్పు చారు అయితే అయిపోయింది. ఇక్కడ ఆలుగడ్డ అయితే పెట్టేశాను. పప్పు పోపు వేసేసి ఇక మా చిన్న ఆయన కోసం అయితే అన్నం రెడీ చేస్తున్నాను. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నం తినేస్తున్నాను, మా పాప కూడా తింటుందండి. ఇక్కడ వచ్చేసి అప్పడాలు అయితే వేయించుకున్నాము. చిన్న ఆయన కోసం అయితే పాలైతే వేడి చేస్తున్నాము. చూడండి ఆలు ఫ్రై అన్నీ అయితే రెడీగా అయిపోయినాయి.
హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఇక్కడైతే చూడండి, అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. ఇప్పుడే లేచాను, 7:30 అవుతుంది. నైట్ అయితే డిన్నర్ అయితే చేసేసి పడుకున్నాము. ఇంకా పిన్ని వాళ్ళు అయితే వచ్చి ఉన్నారు.
సో వాళ్ళు ఇక్కడ ఇల్లు చూసుకున్నారు, షిఫ్ట్ అవుతున్నారు. సో సామాన్ అవి తీసుకొని క్లీన్ చేయించుకోవడానికి వచ్చారంట. సో మొత్తం సడన్ సడన్గా అయిపోయింది. అసలు అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాము. అసలు మొత్తం అక్క బయలుదేరిపోయింది, వెళ్ళిపోయింది అనుకున్నాము, కానీ మళ్ళీ మేము కూడా రావాల్సి వచ్చింది. సో ఇప్పుడే లేచి పైకి అయితే వచ్చాను. సో ఇక్కడ నాకు పైన మంచిగా అనిపిస్తుంది. సో లేవంగానే అయితే వచ్చేసిన, ఒకసారి చూద్దాం ఎట్లుంటుందని. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో మార్నింగ్ కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం చూడండి. ఇంకా నైట్ డిన్నర్ చేసేసుకున్నాము, ఇంకా పడుకున్నాము. సో ఒకసారి చూపిస్తాను మీకు ఇటు సైడ్ వ్యూ ఎంత బాగుంటుంది ఇక్కడ నుంచి. మనకు హైదరాబాద్ అంటేనే ఎక్కడ చూసినా ఏమంటారు బిల్డింగ్సే కనిపిస్తాయి, కానీ ఇక్కడైతే కింద చూడండి ఇది. సో అటు నుంచి చూపిద్దాం అనుకున్నా, అటు ఎవరో ఉన్నారు వాకింగ్ సంథింగ్ ఎక్సర్సైజ్ ఏదో చేస్తున్నారు ఆంటీ. సో అందుకే ఇటు సైడ్ వచ్చేసిన, కిందికైతే వెళ్ళిపోతున్నా. అమ్మ వాళ్ళు లేవలేదు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికైతే చాలా చాలా మనస్ఫూర్తిగా thank you. Support చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you. So తొందరలోనే 20K complete అవుతాయి. సో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అమ్మ లేచిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. Bye friends. ఏం చేస్తున్నావు మీ?
ఏం చేస్తాను నాయనా, పొద్దున్న లేచిన డ్యూటీ ఇచ్చిన, ఇక ఎప్పుడు లేచినా ఇదే డ్యూటీ.
నువ్వు ఎప్పుడు లేచినావు?
పొద్దున్న లేటే లేచిన.
నేను 7:30కే లేచిన, పైన పోయినా, పైన చూపించిన
అంతేనా?
మార్నింగ్ మార్నింగ్ ఎట్లుంటదని.
అంతేనా? నేను ఇక లేచిన కానీ ఇక అంతే, ఇక అట్లా పడుకున్నా ఓపిక లేక.
పిన్ని ఏం చేస్తుంది?
ఇల్లు
నువ్వేం చేస్తున్నావు?
ఏదో మొత్తం క్లీన్ చేసిన. ఇక దోశ పిండి తెప్పించింది.
బ్రేక్ఫాస్ట్ ఏంది? దోశ పిండి నైట్ చేసిన అన్నంతో పులిహోర చేస్తా అన్నావుగా.
పులిహోర చేసి ఇక బట్టలు కూడా వేసిన మిషన్ లో, బట్టలు కూడా ఉతికేసి ఇక ఏదో ఒక వంట చేసుకోవాలి.
చట్నీ వేసినావా?
ఇదో ఇప్పుడే కడాయి కూడా పెట్టిన.
కొంచెం ఎల్లిపాయ కారం చేయమ్మి ప్లీజ్ మమ్మీ.
ఇప్పుడు ఏం చేయండి నాయన, ఏ పని లేదు నీకు.
అక్క అడిగితే చేస్తా, నేను అడిగితే చేయవా కొంచెం?
ఇక అంతే మరి.
సో పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మ అంట్లు కడిగేసింది, పిన్ అయితే ఊకేస్తుంది. పని అయితే ఏం లేదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకోవడం అంతేగా.
అంతే,
బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మరి ఇంకా లంచ్.
లంచ్ మళ్ళీ ఉంటానే ఉంటుంది. మళ్ళీ అది అయిపోయిందంటే మళ్ళీ ఏదో డిన్నర్ అంటారు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇంకా మా బావ ఇంకా మా పెద్ద ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేస్తున్నారు. ఇక్కడ చూడండి పులిహోర. సో దాని తర్వాత అయితే అందరూ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు.
ఇక్కడ చూడండి బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్. ఇక్కడైతే మిషన్ లో తిరుగుతున్నాయండి. ఎక్కడొచ్చినా ఇదే పని నాకైతే.
ఏం చేసినావు మీ?
ఏం చేస్తున్నావు? టిఫిన్లు అయిపోయినాయి.
అయిపోయినాయా?
పిండి అంట్లు తోముతుంది, బట్టలు వేస్తున్నా, ఇక్కడ టీ తాగుతున్నాం.
ఆహాహా. ఇది మొత్తం కిచెన్ మొత్తం గందరగోళంగా ఉందిగా.
చేస్తున్నాం ఇప్పుడే.
బట్టలు ఉతికేసినావా?
ఇవన్నీ ఉతికినాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాష్ ఏరియా, బట్టలు కూడా ఉతికేస్తున్నారు. ఇక్కడ ఏమంటారు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తారు. ఫస్ట్ అయితే అంట్లు అవి కడుక్కొని కొంచెం ఇల్లు క్లీన్ చేసుకొని ఆ తర్వాత లంచ్ ప్లాన్ అయితే చేస్తారు. ఇంకా మా అక్క ఇంటికి వస్తే ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు పనిలోనే ఉంటారు. మార్నింగ్ లేస్తారు, వర్క్ చేసుకుంటారు, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే బ్రేక్ఫాస్ట్ గిన్నెలు అవన్నీ, లంచ్
అవన్నీ కడిగేసేసరికి మళ్ళీ లంచ్ అనేసరికి కొద్దిగా అటు ఇటు పిల్లలు పాలని ఎప్పుడు మూత్రం పోయడు, కడుగు మూడు కడుగు, ఇదే సరిపోద్ది. సాయంత్రం
మళ్ళీ ఈవినింగ్ టీ అంటారు, మళ్ళీ టీ అయిపోయేసరికి డిన్నర్, డిన్నర్ చేస్తే పడుకోవడం.
రాత్రి ఓపిక కొట్టలేదు అసలు.
సో అంతే ఫ్రెండ్స్. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి కొత్తగా.
కంటిన్యూ చేస్తాను.
సో డైలీ రొటీన్ మేము ఏం చేస్తున్నామో చూపిస్తున్నాం మీకోసం. మేము ఏమేం చేస్తున్నా చూపిస్తున్నాం, కానీ content కోసం లేనిది అయితే మేమైతే చేయలేం ఫ్రెండ్స్.
ఏం లేదు.
సో ఇంట్లో హౌస్ వైఫ్ ఏం పనులు చేసుకుంటారు, ఎట్లా చేసుకుంటారు అనేది చూపిస్తున్నాం.
ఇంకా బాధ్యతలు ఎలా ఉంటాయి అనేది చూడండి. పిల్లలు ఉంటే ఎట్లా, ఇక ఆయన టిఫిన్ చేసిండు, ఆయన పాలు రెడీ చేసి పెట్టేస్తున్నా. అక్కడ ఆయన ఫుడ్, ఇక్కడ ఈయన వాటరు. ఎందుకంటే ఎప్పుడు ఏం కావాల్సి వస్తుంది పిల్లలకి అనేది అయితే అన్ని నేను ప్రిపేర్ చేసి పెట్టేస్తాను ముందే.
సో content కోసం అయితే మేమైతే లేనిపోని సృష్టించలేము, ఉన్నది ఇంట్లో పనులు చేసుకున్నది చూపిస్తాం.
ఏం లేదండి, మాకు చేసుకుంటాం రోజు, మాకు ఇవే ఉంటాయి.
సరే మరి లంచ్ చేసేటప్పుడు చూపిద్దాం ఏం చేస్తున్నాం ఏంటి అనేది.
సరే, కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు మీ?
రోజు బోటు అడుగుతున్నా,
ఎవరు తెచ్చిండ్రు బోటి?
నువ్వే కదా తెచ్చింది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వెళ్ళి బోటి అయితే తెచ్చిన, మంచిగా ఉండే, ఫ్రెష్ బోటి అయితే ఉండే. సో మటన్ తీసుకురమ్మన్నారు కానీ మటన్ అయితే మంచిగా లేకుండే. ఇంకా నాకైతే మంచిగుంది మంచిగుంది తీసుకెళ్ళు అన్నారు, కానీ నాకెందుకు మంచిగా అనిపించలే మటన్.
ఎందుకు?
ఏమో ఎండిపోయి ఎండిపోయి ఉండే.
హైదరాబాద్ అంతే కదా ఆయన.
ఇంకా ఎందుకని నేను తీసుకోకు. ఇంకా మళ్ళీ అక్కకు ఫోన్ చేస్తే మటన్ వద్దంటే మరి ఫిష్ తెమ్మంటే ఫిష్ తెచ్చిన.
అగో లైవ్ ఫిష్. నువ్వు వస్తే బాగుండు అసలు, మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాయి ఆడ ఫిష్లు.
అంతేనా?
లైవ్ 260 రూపీస్ అంట కేజీ. చచ్చిపోయినాయి అయితే 220.
ఇప్పుడు చాలా వీడియోస్ చూసాను, రౌండ్ రౌండ్ అని ఇక్కడ తెచ్చిరా.
ఎప్పుడు అంటావుగా నువ్వు. <laughs>
మనకేమో ఇవి కట్ చేస్తారు అక్కడ, ఇది ఉంచరు.
అవును
పల్లెటూర్లలో అయితే ఫ్రెండ్స్ ఇదే ఇంతవరకు అయితే కట్ చేసేస్తారు మాకు.
అదే.
ఇక్కడేమో ఇక ఇట్లా ఇచ్చారు. ఇంకా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మటన్ అయితే మంచిగా లేదని మటన్ తీసుకురాలే. ఆయనకు 2-3 సార్లు అడిగినా మంచిదేనా అన్న మటను, మంచిదేనా అన్న మటను అంటే, ఏందన్నా నువ్వు ఫస్ట్ టైం వచ్చి మంచిదేనా మంచిదేనా అంటున్నావు, ఇన్నిసార్లు ఎవరు సమాధానం ఇస్తారు నీకంట.
ఉన్నారా వాళ్ళకి భయం మరి వ్యాపారం చేసుకునేటోళ్ళకి.
సో ఇక్కడైతే బోటి పెట్టేసినావుగా.
మంచిగా వేడి నీళ్ళు వేసి ఇది కడగడం
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ బోటి అయితే
తినాలంటే ఇబ్బంది అనిపిస్తుంది.
ఇక్కడైతే సున్నం పెట్టి అడిగేసిండ్రు.
మొత్తం ఏం లేదు.
అది మన ఛానల్లో కూడా ఉంటది, చూసేయండి. సో ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి బోటి కర్రీ, వైట్ రైస్, ఫిష్ ఫ్రైయా.
ఫ్రై అయినా
ఇంకా బోటిలో ఎన్ని వెరైటీస్ చేస్తారో ఇంకా చూడాలి చేసిన తర్వాత.
ఏమేమి చేయాలి మరి.
సో ఇక్కడైతే టమాటా ఇంకా దోసకాయ అయితే స్విగ్గీ నో బ్లింకిట్ చేసింది మరి అక్క. ఇక్కడైతే ఈ ఫెసిలిటీ మంచిగా ఉంది. ఇక్కడ చూడండి మామిడికాయలు తెప్పించుకుంది.
ఫస్ట్ మాట ఉగాది
మరి ఇది ఏంది ఫిష్ వేసి చేస్తుందో మరి ఎందుకు తెచ్చిందో. ఇప్పుడైతే
అడిగిన ఎందుకు తెప్పించినావు అంటే చేప లేదు, చేప కాదు ఆన్లైన్లో కనిపించిన ఇక ఫస్ట్ సారి
ఫిష్.
చేసుకుంది అనుకుంటా.
ఇక చేసుకుందంటాను.
సరేలే మళ్ళా ఇంకా చేసేయి.
కత్తిపీట లేదు ఇక్కడ.
చేసేసిన తర్వాత చూపిద్దాం ఏమేం స్పెషల్ ఏం వండినావు అనేది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మా నాన్న ఏం చేస్తున్నారు, ఫోన్ చూస్తున్నారు. హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి అయితే ఫుల్ రెస్ట్ అయిపోయింది, రెస్ట్ రెస్ట్ అన్నట్టుంది. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి. ఫోన్ చూస్తూ చూస్తూ పడుకుంటారు, ఒక కాలు లేపి ఫోన్ చూస్తూ ఉంటారు. ఎవ్వరం వేరుంటది ఆయనది. ఎప్పుడు చూసినా ఫోను ఫోను ఫోను. కరెంటు పోయింది. తిన్నావా మధ్యాహ్నం అన్నం?
ఇలా
ఎందుకు పెట్టలేదా?
ఆడబెట్టి పెట్టలే.
ఎందుకు ఏమి వండింది ఈరోజు?
ఏమో మరి ఏముంది కానీ పెట్టలే.
పోయి కిచెన్లో చూసి వచ్చినావుగా.
అదే బోటి ఒకటి చూడం.
మరి పోయి అడుగొస్తా ఎక్కడి దాకా వచ్చిందన్న.
అడిగినట్టు.
గరం మసాలా అన్నమే.
ఏం చేస్తున్నావు మీ
ఏం చేస్తున్నాం ఇక కూర అయిపోయింది, ఇక కూర మీద వేస్తున్నా ఇక.
నాన్నని అడిగితే ఏంది అన్నం పెట్టట్లేరు, పోయి చూసిరా ఇంకా ఏం చేస్తున్నారు అని పంపిండు.
ఇక ఆయన పెట్టేది లేదు, అన్నం లేదు సున్నం లేదు ఇద్దరికి, మీ బాబాయికి నాన్న.
మీరు పెట్టేది ఏంది, వాళ్ళే పెట్టుకొని తింటారు.
గరం మసాలా ఏనా?
తింటారు, ఎందుకు తినరు? ఇక్కడ వండేటోళ్ళకు ఉంది బాగా.
అన్నం పెట్టింది.
పెడదాం పెడదాం అన్నం.
ఏంది పిన్ని ఏదో అంటున్నావు?
ఆకలి ఊటకైతుంది, అన్నం పెట్టింది.
ఇక్కడ చూడండి పిన్ని కూడా ఆకలి అవుతుంది అన్నం పెట్టింది అంటున్నారు, వీళ్ళు పెట్టట్లేదు. టైం 3 అవుతుంది. ఇగో బోటి, అదేంది
గోంగూర బోటి
ఇగో గోంగూర బోటి బోటి. మళ్ళీ ఇక్కడైతే పిన్ని అయితే బియ్యం కడిగి పెట్టింది, ఆల్రెడీ పెట్టేసినాము.
ఎందుకు
ఆల్రెడీ ఉడికింది, మళ్ళీ సరిపోదనే డౌట్.
అవును బో కరెంట్ పోయింది, అసలు నువ్వు బ్రహ్మాండంగా అవుపిస్తున్నావు.
మనం ఉన్నాం కదా వైట్ గానీ బ్రహ్మాండంగా ఉన్నదే కనిపిస్తుందా?
సరే సరే మరి తొందర తొందర వండి అందరు పెట్టండి, అందరూ ఇంకా ఆకలి మీద ఉన్నారు.
అది ఆఫ్ చేసి అన్నం పెట్టేస్తా గోంగూర బోటి.
పెట్టేసేయండి, స్టవ్ మీద పెట్టేస్తే అయిపోయింది. ఇంకా
అంకుల్
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే మామిడికాయ పిక్కిలు చేసుకుంటుంది. సో బ్లింకిట్లా ఇది ఏమంటారు కచ్చికారి పచ్చి మామిడికాయ కనిపించిందంట. సో అదైతే తెప్పించుకొని ఇక్కడైతే మామిడికాయ పచ్చడి అయితే తినాలనిపించి చేసుకుంటుంది. సో ఇక్కడైతే చూడండి మామిడికాయ, ఎల్లిపాయ, జీలకర్ర, కారం, ఉప్పు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటే అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 3:30 అవుతుంది. ఇంకా నాన్న ఇంకా బాబాయ్ అయితే లంచ్ అయితే చేసేస్తున్నారు. బోటి గోంగూర బోటి మిఠసాల్ అని అంటారు కదా, ఏం వేయకుండా ఇది గోంగూర వేసి అయితే చేశారు. సో ఇద్దరు అయితే లంచ్ అయితే చేసేస్తున్నారు. సో మేమందరం కూడా లంచ్ అయితే చేసేస్తాం. ఇక్కడైతే లంచ్ అయితే చేసేస్తున్నా. ఇది చూడండి ఇప్పుడు చేసిన పచ్చడి బోటి కూర ఎట్లుంది పచ్చడి?
సూపర్ ఉంది.
పచ్చడి హైలైట్ ఉంది. ఫస్ట్ సారి తిన్నాం ఇక చాలా రోజులు ఏమో మామిడికాయ తినక.
సమ్మర్లో స్టార్ట్ అన్నది
సమ్మర్లో ఫస్ట్ మామిడికాయ ఫస్ట్ పచ్చడి ఇదే మన ఇంట్లో. సూపర్ ఉంది అది,
ఇక్కడ అక్క కూడా తినేస్తుంది ఫ్రెండ్స్. ఆ పిండి తినట్లేదా?
తింటుంది. చెన్నైకి ఇష్టమైన కూర అంటే అది ఉంటుంది.
సో ఇక్కడ అయితే అందరం అయితే లంచ్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
కొని పోయింది.
ఇంకా లంచ్ చేసుకుని వీళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది మనం అయితే చూద్దాం. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్ది.
ఏం చేస్తారు కదా, కొద్దిసేపు పడుకుంటారు.
సో వీళ్ళైతే కొద్దిసేపు అయితే పడుకుంటారంట. సో పడుకుని లేచిన తర్వాత ఏమేం చేస్తారు అనేది చూపిస్తాను ఫ్రెండ్స్.
ఏం చేస్తారు మళ్ళీ చాయ్ చేస్తారు, వంట చేస్తారు.
నేను కూడా అన్నం తినేస్తా. థమ్స్అప్లు స్ప్రైట్లు తెప్పించుకుని వీళ్ళు ఇంకా వేసుకోలే,
తాగాలి అది కూడా.
అవి కూడా వేసుకొని తాగేస్తారు ఇంకా ఇల్లు.
ఎండాకాలం అదే ఇష్టం, చాలా ఇష్టంగా పోతుంది అది. మంచిది కాదంటారు కానీ ఎండాకాలం
ఎప్పుడో ఒకసారిగా
మంచిగా అనిపిస్తుంది ఎండలకు.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మనం. ఏం చేస్తున్నావు మీ?
ఏం చేస్తున్నా? అంట్లు తోముతున్నా.
ఆహా, తిని పడుకొని ఇప్పుడు లేచినావా?
మనం ఏం ఎప్పుడో లేచినా చాయ్ తాగినాము.
ఆహా,
పిన్ని ఇక సడన్ గా ఇక రేపు పొద్దున అనుకున్నాం కదా, తయారైంది పిన్ని, పోతుంది.
అవును. ఆహాహా,
ఎవరి పని ఆమె చేసేది.
అవును. ఇప్పుడైతే పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతుంది.
నైట్ డిన్నర్ ఏంది?
ఇక అవే కూరలు ఉన్నాయి చూపించు.
చేపల పులుసు చేస్తా ఇప్పుడు.
సో మధ్యాహ్నం చేసిన బోటి అవి అయితే ఉన్నాయి. ఇంకా అక్క చేపల పులుసు చేస్తుందంట. పిన్ని వాళ్ళకి తిని వెళ్ళామంటే లేదు, ఇంకా పొట్ట టైట్ ఉంది
ఇందాకే తిన్నాము ఇంకా దాంతో.
అని ఇంకా తినకుండానే పోతున్నారు. పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకేం లేదు ఫ్రెండ్స్, డిన్నర్ అయితే చేసుకొని తినేసి పడుకుంటాం మేము కూడా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిన్ని ఇంకా బాబాయ్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా చూడండి. ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, చిన్న ఆయన ఉప్మా పెడుతున్నా.
ఇంకా నైట్ తిని పడుకొని ఇంకా ఏం చూపించలేదా?
ఏం చూపించాలి అసలు.
ఇంకా పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తినేసి అయితే పడుకొని ఇంకా మార్నింగ్ అయితే లేచారు వీళ్ళు. ఇంకా మార్నింగ్ ఇక్కడైతే చూడండి, చిన్న ఆయనకి టిఫిన్ తినిపిస్తున్నారు. మన టిఫిన్ ఏంది?
సేమియా ఉప్మా.
ఆహాహా.
సేమియా ఉప్మా అయితే అట్లా చేసింది. ఇక అదైతే తినేద్దాము. తినేసి మళ్ళీ ఇంకా బట్టలు ఉన్నాయి. ఇక పని మాత్రం ఎక్కువ రొటీన్, ఇక అది ఎప్పుడు చేస్తున్నది.
సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ బ్లాగ్ తో మీ ముందుకు వస్తాము. ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అండి.
ఈయన చూడండి.
బాయ్ చెప్పు.